స్థానిక స్వరాజ్ నగర్ నందు సంకల్పం సర్వీస్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలుకు బదిరుల ఆశ్రమ పాఠశాల నందు ఆంధ్ర బ్యాంక్ నూట ఒకటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆంధ్ర బ్యాంక్ విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ వారు పలుకు బదిరుల ఆశ్రమం పాఠశాల నందు వంటశాల నిర్మించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ సంఘ సేవకులు రొటేరియల్ పట్టపగలు వెంకట్రావు ముఖ్య అతిథిగా విచ్చేసిన అదేవిధంగా విశిష్ట అతిథిగా union bank regional head Visweswararao పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టపగలు వెంకటరావు మాట్లాడుతూ ఎన్ని సేవలు చేసినా ఎంతమందికి ఉపకారపడినా దివ్యాంగులకు చేసింది దేవుని సేవతోటి సమానమని వీరికి సేవ చేయడం తాను అన్ని సేవల కంటే ఎక్కువగా ఇష్టపడతారని అందుకే తాను ఇటువంటి వారికి సర్వీస్ చేసి వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తానని ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులకు సేవ చేయడం ఒక బాధ్యతగా ఒక గొప్ప అవకాశంగా భావించాలని సందర్భంగా అన్నారు.
Andhra Bank Retired Employees Association hundred and one Andhra Bank Foundation Day సందర్భంగా రోడ్ కంట్రీ చారిటీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం ప్రతి రిటైర్డ్ ఎంప్లాయీస్.
అంటే ఈరోజు ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చారిటీ, ఒకసారి ఏమో I camp conduct చేస్తాం.
అధ్యక్షత వహించవలసిందిగా మా Andhra Bank Retired Employees Union advisor Shri K R Reddy గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Now I request P to give a bouquet to K R. Friends, మనం ఇక్కడ ఇద్దరిని గెస్ట్ ఆఫ్ ఆనర్స్ కింద కాచేస్తున్నాం. ఒకళ్ళు యూనియన్ బ్యాంక్ రీజనల్ హెడ్ విశ్వేశ్వరరావు గారు, ఆయన పేరు చెప్పక్కర్లేదు, ఊరందరికీ సుపరిచితుడు పట్టపగల వెంకట్రావు గారు. Now request Pattapagala Venkatrao గారు to come and Now I request Mohan Reddy. Now I now I request U K V Prasad గారు to give a bouquet to Union Bank.
Come and off the desk. Now I, now I request Bhaskar to give a warm bouquet to Malleswara. Friends, ఈ గెస్టులందరికీ చాలా విపరీతమైన పని ఒత్తిడిలో కూడా మీ మీద, మన ఆర్గనైజేషన్ మీద ప్రేమతో వచ్చారు కాబట్టి మీటింగ్ చాలా త్వరగానే ముగిస్తాము. Now I request K R K Reddy గారు to conduct the proceedings of the meeting and starting with so garland ఇది పట్టాభిషేకం. Now I request Lakshmipathi గారు. Now I request K R K Reddy గారు to conduct the proceedings. పర్లేదు.